చెప్పిండని చెప్పి పబ్లిక్ మొత్తం ఓపెన్గా మొత్తం ఏకచక్రాధిపత్యం సారు కారు 16 అని విర్రవీగిన వాళ్లకు గుండు సున్నా, ఒక్క ఎంపీ కూడా రాలే. ఎక్కడ పోయిందా సార్, ఎక్కడ పోయిండు, కారు ఎక్కడ పోయింది, 16 ఎక్కడ పోయినాయి అధ్యక్ష? ఒక్క ఎంపీ అన్న డిపాజిట్లు కూడా రాలే. అంటే అధ్యక్ష మీ యొక్క మాట చాలా సీరియస్గా ఆలోచించాలి. ప్రతిపక్ష సభ్యులు కేటీఆర్ గారు కూడా చెప్తున్నారు అధ్యక్ష, చాలా సీరియస్గా అధ్యక్ష. అధ్యక్ష ఒకటే మాట అధ్యక్ష, ఎక్కువ చెప్ప అధ్యక్ష. ఒక మాట, తెలంగాణ సమాజం ఇచ్చిన తీర్పుని, ఆ తీర్పుని మనము తీర్పుని ఒకసారి చేసుకోవాలి అధ్యక్ష. ఏమని? 10 ఏళ్ళు పరిపాలించిన ఒక ప్రాంతీయ పార్టీ ఈ భారతదేశ చరిత్రలో అసెంబ్లీ జరిగిన ఎన్నికలు జరిగిన 6 నెలలకే జరిగిన ఎన్నికల్లో ఈ విధంగా డిపాజిట్లు రాకుండా ఒక్క సీటు కూడా లేకపోయిందంటే ఎంత తప్పులు చేసిండ్రు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎంత దోసుకున్నారు, ఎంత దుర్మార్గంగా చేసిండ్రు అనేది ఆ మొన్నటి పార్లమెంట్ రిజల్ట్ అప్పుడు అధ్యక్ష. సభ్య రాజేశ్వర రెడ్డి గారు, మీ బాసు మీ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి గారు గంటలు గంటలు మమ్మల్ని ఆడ కూర్చోబెట్టి స్పీచ్లు ఇస్తుంటే విన్నాం. శ్రీధర్ బాబు గారు, మా మంత్రి గారు ఉన్నారు ఇక్కడ, మా లెజిస్లేషన్ మినిస్టరు. అధ్యక్ష మమ్మల్ని నోరు మూపియడం కాదు అధ్యక్ష, ఆయనకప్పుడు అట్లా కాదు, మీరు మమ్మల్ని అటుపక్క కూర్చోబెట్టినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గంటలు గంటలు ప్రసంగాలు ఇస్తుంటే మేము విన్నాం, మేమేం మాట్లాడలే.
ప్లీజ్
ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమంటాం, కనీసం ప్రతిపక్షంలో ఉండినైనా సరే ఇప్పుడు ఏం తప్పులు చేసుకున్నారు, గతంలో ఏం తప్పులు చేసిండ్రు, మేము చేసే మంచి పనులకు సహకరించమని కోరుకుంటున్నాం.
రాజగోపాల్ రెడ్డి గారు
మీ ఎంక్వైరీ అధ్యక్ష, పవర్ సెక్టర్ మీద అధ్యక్ష, పవర్ సెక్టర్ మీద గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా కమిషన్ ఏర్పాటు చేశారు కాబట్టి తొందరలోనే పూర్తి కంప్లీట్ ఎంక్వైరీ చేస్తాం అధ్యక్ష. ఎంక్వైరీ చేసి అధ్యక్ష, ఎంక్వైరీ చేసి తప్పకుండా మేము చర్యలు తీసుకొని
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి.
ఎవరైతే అవినీతికి పాల్పడి దోషులుగా తేలుతారో చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోక తప్పదు అధ్యక్ష. ఆ విషయంలో మాత్రం మేము కాంప్రమైజ్ కాము అధ్యక్ష. అధ్యక్ష నేను వీళ్ళందరికీ కూడా మన ప్రతిపక్ష సభ్యులు నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు అధ్యక్ష ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే నన్ను ఆయన నాకంటే ఏజ్లో పెద్దోడు కాబట్టి గౌరవం ఉంది అధ్యక్ష, మంత్రిగా 15 ఏళ్ళు పనిచేసింది కాబట్టి మీ ద్వారా మాజీ మంత్రులకు కానీ ప్రతిపక్ష సభ్యులకు ఒకటే చెప్తున్నా అధ్యక్ష, లాస్ట్ ముగించే ముందు వన్ లైన్ అధ్యక్ష, వన్ లైన్ మీరు ఇక్కడ వినండి. మీరు అధ్యక్ష వీళ్ళకి నా సూచన ఏంటంటే అధ్యక్ష మీరు అధికారం చూసిండ్రు అంటే అధికారం అనుభవించిండ్రు. మీరిప్పుడు ప్రతిపక్షంలో.